హలో అండి, అందరూ బాగున్నారా? మనం ఇదే ఛానల్లో రకరకాల వీడియోస్ కొన్ని పెట్టాం గ్రాఫ్టింగ్ గురించి. ఒక్కసారి వాటిని విజిట్ చేయండి, ఇది కొంచెం ఇన్ఫర్మేషన్ ఎలా చేసాం మేము గ్రాఫ్టింగ్ అని. ఈ వీడియో యొక్క మెయిన్ ఉద్దేశం ఏమిరా అంటే, ఇప్పుడు గ్రాఫ్టింగ్ కట్టి అప్రాక్సిమేట్గా వన్ ఇయర్ అవుతుంది, టూ వీక్స్ తక్కువ ఉంది, వన్ ఇయర్ అవుతుంది అప్రాక్సిమేట్గా. వీటి గ్రాఫ్టింగ్ పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు? సో ఇది వచ్చేసి ఒక ఇది నాటు చెట్టు. సో ఈ కాయలు మార్కెట్లో సేల్ కాబట్టి ఎందుకులే అని చెప్పి లాస్ట్ ఇయర్ మేము జూలై ఫస్ట్ లాస్ట్ ఇయర్ కరెక్ట్గా ఆల్మోస్ట్ వన్ ఇయర్ అవుతుంది. అప్పుడు ఈ చెట్లని కట్ చేయించాం. కట్ చేయించిన తర్వాత తర్వాత వాటికి వచ్చిన కొమ్మలకి చుట్టూ ఏ చెట్లు అయితే ఉన్నాయో ఈ చుట్టూ చూసుకుంటే మీకు అల్ఫాన్స్ ఎక్కువ ఉన్నాయి మాకు, అందుకని చెప్పి అల్ఫాన్స్ చెట్లు ఆ యొక్క అంట్లు ఇక్కడ కట్టించాం. వన్ ఇయర్ అవుతుంది కాబట్టి ఇప్పుడు అంట్ల పరిస్థితి ఎలా ఉంది ఒక సంవత్సరం తర్వాత అని మీకు చూపించడానికి మెయిన్ ఈ వీడియో చేయడానికి యొక్క మెయిన్ ఉద్దేశం. ఒకసారి కొంచెం దగ్గరగా వస్తే చూడండి, ఇక్కడ ఈ చెట్టు ఇక్కడ కట్ చేసేస్తాం. కట్ చేసిన తర్వాత ఇవి వచ్చినటువంటి కొమ్మలు, ఈ కొమ్మలకి మేము ఇక్కడ అంటు కట్టించాం. మీరు బాగా గమనిస్తే మీకు తెలుస్తుంది, ఇక్కడ అంటు కట్టించాం చూడండి, ఎంత బాగా అతుక్కుపోయిందో చూడండి, బాగా జాయిన్ అయిపోయినాయి. దానివల్ల ఈ పైన కూడా చూడండి, ఇక్కడ కొన్ని తీసేస్తాను ఈ ఆకులు మీకు చూపించడానికి. చూడండి కొమ్మలు ఎంత బాగా వచ్చాయి చూడండి. ఇట్లా వస్తే ఏమవుతుందంటే సైడ్ బ్రాంచెస్ కూడా ఎక్కువ అయ్యి మనకు కాయలు దిగుబడి ఎక్కువ వచ్చేటువంటి ఆస్కారం అయితే ఉంటుంది. మీరు చూడొచ్చు, ఇక్కడ బాగా కనిపిస్తుంది అంటూ ఎంత బాగా అతుకుపోయిందో చూడండి. ముందు చెట్టు ఎలా ఉందో ఆల్మోస్ట్ అదే విధంగా వచ్చేసింది. ఇక్కడ ఇంకొకటి, ఈ కొమ్మ కానీ చూసుకుంటే మీరు ఇక్కడ చూడండి, ఇది ఇది ఇక్కడ మేము కట్ చేస్తాం, ఇక్కడికి వచ్చినటువంటి పుల్ల ఇది ఇది ఇక్కడ ఒక కట్టించాము. చూస్తారు ఇటువైపు కనిపిస్తుంది మీకు, లైన్ లాగా ఏర్పడింది కింద. ఇది మేము చేసినటువంటి గ్రాఫ్టింగ్ చేసినటువంటి పుల్లది. దీనికి రెండు కలిపి ఇక్కడ కట్టామన్నమాట. తర్వాత మీకు లాస్ట్ వీడియోలో చూపించాను కవర్స్ ఎప్పుడు తీసామన్నది. ఒకసారి ప్రీవియస్ వీడియోస్ విజిట్ చేసి చూడండి, మేము ఎలా చేసాము, ఎవరి దగ్గర చేయించాము అనే ఇన్ఫర్మేషన్ పూర్తిగా ఉంది. సో ఇక్కడ పైన చూడండి, దీనికి కూడా అంతే మీకు కనిపిస్తుందా, ఇక్కడ ఇక్కడ అంటు కట్టాం. దీనిపైన మదర్ ప్లాంట్కి మేము కట్టినటువంటి అంటు పుల్లల ద్వారా సైడ్ బ్రాంచెస్ ఎక్కువ వచ్చేసింది. అంటే ఈ చెట్టు ఓవరాల్గా చూస్తే చాలా హెల్తీగా కనిపిస్తుంది. ఒకవేళ బ్రాంచెస్ కనుక ఎక్కువ అయిపోయి గుబురుగా అయితే మళ్ళీ కొన్ని మేము కట్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే చెట్టు అన్ని వైపుల నుంచి కూడా ఎండబడాలి, సూర్యరశ్మి పడకపోతే కాయలు సరిగ్గా రావు. మాకు ఇంకొక మామిడి తోట ఉంది, ఈసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు అది కూడా మీకు చూపిస్తాను ఇంకొక సపరేట్ వీడియోలో. అక్కడ మామిడి చెట్లు ఇట్లా ఇలా ఒకదానిలోంచి ఒకటి వెళ్ళిపోయి కొమ్మలన్నీ సరిగ్గా కాయడం లేదు. దాన్ని మేము ఎలా చేస్తామనేది తర్వాత వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అది ఇంకా ప్లాన్ చేస్తున్నాం, అది వర్కౌట్ అయిన తర్వాత చెప్తాము. చూడండి ఒకసారి, చెట్టు చాలా హెల్తీగా ఉంది, సో చాలా బాగుంది. సో ఈ ఇయర్ ఏ పూత ఏం రాలేదండి. సో ఎందుకంటే వన్ ఇయర్ అయింది కాబట్టి నెక్స్ట్ ఇయర్ అయితే కొంత పూత వస్తుంది నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. వచ్చినా కానీ వీలైనంత వరకు నెక్స్ట్ ఇయర్ మామిడి తోటలు ఎక్కడైతే పూత ఉంటుందో ఆ పూతను తీసేయడానికి ట్రై చేస్తాం. ఎందుకంటే చెట్టు గ్రోత్ ఫస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి ఇమ్మీడియట్గా ఇప్పుడైతే మేము పంటనైతే ఎక్స్పెక్ట్ చేయట్లేదు. సో నెక్స్ట్ ఇయర్ ఏం చేయకుండా ట్వంటీ ట్వంటీ సిక్స్ ఏవైతే క్రాప్ వస్తుందో దాన్ని మాత్రం మేము నిలపడానికి ట్రై చేస్తాం. మీకు కూడా మీ ఏరియాలో ఎవరైనా సరే అంటు కట్టించిన ఎక్స్పీరియన్స్ ఉంటే షేర్ చేయండి, రైతులందరికీ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మాకైతే బెనిఫిషియల్గా అనిపిస్తుంది. ప్రస్తుతం వరకు అయితే చెట్టు అయితే చాలా హెల్తీగా అనిపించింది. కట్టిన మొదట్లో అయితే ఈ చీడ పురుగులు కొంచెం ఎక్కువ అటాక్ చేయడం వల్ల మేము న్యాచురల్గా పెంచుతున్నాం, మందులు కొట్టట్లేదు కాబట్టి కొంత ఆకులు కొంచెం దెబ్బతినడం లేకపోతే కొంచెం డల్గా కొద్ది రోజులు అనిపించింది. బట్ గుడ్, మళ్ళీ ఓవరాల్గా చూసుకుంటే గ్రోత్ అయితే మళ్ళీ అవే రికవర్ అయ్యి చాలా బాగా వచ్చినాయి, చాలా బాగున్నాయి చెట్లు కూడా. ఇక్కడ ఒక రెండు విషయాలు ఉన్నాయి మీతో పంచుకోవాలనే ఉద్దేశంతో ఈ చెట్టు దగ్గర ఉన్నాం. ఇది కూడా మేము గ్రాఫ్టింగ్ కట్టి వన్ ఇయర్ అవుతుంది. కానీ గ్రోత్ చూసుకుంటే లాస్ట్ ఇయర్ అంటే మిగతా మేము గ్రాఫ్టింగ్ కట్టిన చెట్లతో పోల్చుకుంటే వీటి యొక్క గ్రోత్ కొంచెం తక్కువగా ఉందని చెప్పచ్చు. నేను ఎందుకు అలా అంటున్నానంటే చాలా రకాల పరిస్థితులు ఉన్నాయండి. ఎందుకు గ్రోతింగ్ తక్కువ ఉంది అని మనం చూస్తే చాలా రకాల కారణాలు ఉన్నాయి. ఒకటి ఈ యొక్క సాయిల్. ఈ సాయిల్ అక్కడికంటే ఇక్కడ సాయిల్ అంత మంచిగా ఏం లేదు. అక్కడ మిగతా చెట్ల దగ్గర సాయిల్ చాలా బాగుంది, దానివల్ల గ్రోత్ కూడా ఫాస్ట్గా వచ్చింది. రెండవది, మేము ఇక్కడ ఏదైతే అంటు పుల్లలు తీసుకొచ్చి కట్టామో ఈ అంటు పుల్లలు ఏంటంటే ఇవి ఇమాం పసంద్. సో ఇమాం పసంద్ చెట్లు న్యాచురల్గానే అంత మిగతా ఏవైతే కొన్ని రకాల మిగతా చెట్లు ఏవైతే ఉన్నాయో మాకు ఆ వెరైటీస్తో పోల్చుకుంటే ఇమాం పసంద్ అనేది గ్రోత్ కొంచెం స్లో ఉంది. రీజన్ నాకు ఎగ్జాక్ట్గా తెలియదు కానీ కొంచెం గ్రోత్ అయితే స్లోగా ఉంది. మీరు చూడొచ్చు అంటు పుల్లలు ఒకసారి. ఇది జస్ట్ ఇది మదర్ ప్లాంట్లోంచి వచ్చింది. తర్వాత ఇక్కడ మేము గ్రాఫ్టింగ్ కట్టాము. ఇప్పుడిప్పుడు అతుక్కుంటుంది, అంత స్ట్రాంగ్గా అయితే లేదు కానీ ఇంకా చూడాలి ఇది ఎందుకు ఈ విధంగా ఉందన్నది మేము కూడా కొన్ని సజెషన్స్ తీసుకుని ట్రై చేయడానికి చూస్తాము. ఈ వీటిని ఇంతకుముందు మన వీడియోలో చెప్పినట్టు ఇవి మెయిన్ చెట్టులోంచి వచ్చినట్టు చెట్టు యొక్క పొలంలోంచి వచ్చినట్టు సైడ్ కొమ్మలు ఇవి తీసేయాలి. ఎప్పుడు కూడా మనం ఈ అంటు పుల్లకు పైన ఏమన్నా వచ్చినా వాటిని అట్లాగే పెట్టాలి, కానీ అంటు పుల్లకు సంబంధించి ఇక్కడ కింద ఇక్కడ ఏ కొమ్మలు వచ్చినా వీటిని తీసేయాలి. అప్పుడు ఏమవుతుందంటే ఈ మదర్ ప్లాంట్ ఏం చేస్తుందంటే ఎక్కువ ఎనర్జీ చూడండి, ఇక్కడ చూడండి ఈ అంటుపుల్ల ఇది ఇది డై అయిపోయింది చూడండి, ఇది పనికిరాదు. అంటుపుల్ల ఇది సెట్ అవ్వలేదు దీనికి, ఇది తీసేయాలి ఇలాంటివన్నీ. ఇక్కడ కూడా చూడండి, మేము ఇది కూడా చూడండి, ఇక్కడ మేము ఇవి తీయలేదు కాబట్టి ఏమైందంటే వీటి వీటి మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ అయిపోయింది. మదర్ ప్లాంట్ పైన ఇది కాన్సన్ట్రేషన్ పెట్టి అంటుపుల్లను ఎదగనీయకుండా చేస్తుంది. అప్పుడు ఏం చేయాలంటే ఇలా తీసేయాలి. ఇది ఇది మెయిన్ ప్లాంట్ యొక్క పుల్ల, ఇది ఇట్లాగే ఉంది కదా, దీనికి వచ్చినవన్నీ తీసేయాలి. మనం అయితే ఏదైతే పుల్ల కట్టామో దీంట్లో మాత్రమే మనం చెట్టును పెరగనిచ్చేటట్టు చూడాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఈ చెట్టు దగ్గర చూపించడానికి కారణం, ఇక్కడ చూడండి మీరు, ఎప్పుడైతే మేము కట్ చేసిన తర్వాత చూస్తే హోల్ ఏర్పడిపోయింది చూడండి. ఇక్కడ పెద్ద హోల్ ఏర్పడిపోయింది చూడండి చూడండి. సో యాక్చువల్గా మేము ఇచ్చే సజెషన్ ఏమరా అంటే, న్యాచురల్గా చేస్తున్న రైతులందరికీ కూడా ఎప్పుడైతే మనం చెట్లు కట్ చేస్తామో దానిపైన పచ్చి ఆవు పేడ ఉంటుంది చూడండి, పచ్చిగా ఉంటుంది, దాన్ని బాగా పూయండి దీనిపైన. కొంతమంది రకరకాల కెమికల్స్ కూడా పూస్తున్నారు, కొన్ని రకాల పేస్ట్లు అవి పెయింట్స్. బట్ మేమైతే పెద్ద ఖర్చు కాకుండా మీరు చేయాలనుకుంటే దీని మీద పేడను బాగా పూసేయండి, కొంచెం కొంచెం మందంగా వచ్చేటట్లు పూయండి, పర్లేదు, ఇబ్బంది ఏం లేదు. సో దానివల్ల ఏమవుతుందంటే పురుగులు ఇవన్నీ వచ్చి చెట్టును డ్యామేజ్ చేయకుండా ఉంటుంది. కొన్ని జబ్బులు వచ్చి వీటికి ఈ విధంగా హోల్స్ ఏర్పడిపోయి దీనివల్ల ఏమవుతుందంటే దీంట్లో స్ట్రెంత్ ఉండదు. ఇవి కొమ్మలు పెద్ద పెద్దగా పెరిగినా కానీ ఫ్యూచర్లో ఎక్కువ నిలబడలేదు ఈ చెట్టు, ఖచ్చితంగా ఈ కొమ్మ ఇరిగి పడిపోతుంది ఏదో ఒక రోజు. సో మీరు ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ చేయకండి. ఎప్పుడైనా అంటు కట్టాలనుకున్నప్పుడు ఇలాంటి వాటికి బాగా గట్టిగా పూసి పెట్టేయండి, పేడ కానీ ఇంకేదైనా కానీ ఇక్కడ మీరు అప్పుడేమవుతుందంటే ఇది డ్యామేజ్ కాకుండా ఉంటుంది. అప్పుడు చెట్టును బాగా డెవలప్ చేసుకునే ఆస్కారం అయితే ఉంటుంది. అందరికీ ఒక విన్నపం ఏంటంటే, మా ఛానల్లో last year June July first ఎప్పుడైతే మేము అంటు కట్టించామో అప్పటి వీడియోస్ ఉన్నాయి. అప్పటి నుంచి ఈ వన్ ఇయర్ వరకు మేము అప్పుడప్పుడు వీడియోస్ చేస్తూనే ఉన్నాం, ఎలా ఉంది గ్రోత్ అని చెప్పి. ఒక్కసారి వాటిని మీరు చూసారంటే ఈ అంటుకు సంబంధించి ఎలా చేస్తున్నాం అనే ఒక ఎక్స్పీరియన్స్ మీకు బాగా మీకు కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాం. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ అంటుకు సంబంధించి రకరకాల వీడియోస్ చూడండి. ఇంకా ఫ్యూచర్లో కూడా ఎలా వస్తుంది దీని ద్వారా వచ్చినటువంటి క్రాప్ అనేది కూడా మీకు మీకు చెప్పడానికి ట్రై చేస్తాం. ఇంకేదైనా మాకు సమస్యలు వస్తే కూడా వాటిని ఎలా మేము పరిష్కరిస్తున్నాం, లేకపోతే ఎలాంటి సమస్యలు వచ్చాయనేది కూడా మీకు మేము చెప్పడానికి దీని ద్వారా మేము ప్రయత్నం చేస్తాం. Please do subscribe and share. Thank you.